హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. నేను మాత్రమే కాదు, అందరూ రెడీ అయిపోయారు. లాస్ట్లో నేను రెడీ అయ్యాను. సో ఇంతకీ ఏ టెంపుల్కి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మొన్నే అమావాస్య జరిగింది కదండి, కొత్త అమావాస్య పండుగ జరిగింది కదా, ఆ తల్లి యొక్క గుడికైతే వెళ్తున్నాము. అనకాపల్లిలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ నూకాంబిక అమ్మవారి దేవాలయానికి అయితే మేము వెళ్తున్నామండి. రష్గా ఉంటుంది అనుకుని భయపడుతూ వెళ్తున్నాము. త్వరగా దర్శనం అయిపోయి మళ్ళీ త్వరగా ఇంటికి రావాలని అయితే మనస్ఫూర్తిగా అనుకున్నాను. మరి అక్కడికి వెళ్ళాక చూడాలి ఎలా జరుగుతుందో.
అగో వదన పెట్టుకో. నడమ్మా వదిని, అన్నీ నడుస్తున్నాడు.
నేను ఇంటి దగ్గర ఏమంటున్నానంటే చాలా రష్గా ఉంటుంది, ఎక్కువసేపు లైన్లో నించోవాలి, పిల్లలు గోల చేసేస్తారేమో అనుకున్నానండి. అస్సలు ఆ టెన్షన్ ఏమీ లేదు. మేము వచ్చేసరికి ఎంతో పది మంది ఉన్నారు మా ముందు. అంతే, మాకు అరగంటలో దర్శనం అయిపోయింది. ఫ్రీగా మళ్ళీ బయటకు వచ్చేసాము. ఫ్రీ దర్శనానికే వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. మార్నింగ్ వెళ్ళడం వల్ల ఏంటో తెలియదు కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలాసేపు కూర్చున్నాము, అంత ఇబ్బంది ఏం పడలేదు పిల్లలతోటి. మేము హ్యాపీగా మేమైతే ఎయిట్కి స్టార్ట్ అయ్యాము. అక్కడ ఎయిట్ థర్టీకి వెళ్ళాము టెంపుల్ దగ్గరికి. ఇక గుడి లోపల అంతా చూసుకుని ఒక అరగంట పట్టింది. అరగంట అమ్మవారిని చూసి కొలిది చూడాలనిపిస్తూనే ఉన్నది. అలా ఒక పది ఐదు నిమిషాలు అయితే నేను వెనక్కి వచ్చి అలా చూస్తూ ఉండిపోయాను. తర్వాత లో బయటకు వచ్చాక వేప చెట్టు దగ్గర ఉన్నటువంటి అమ్మవారు పోతురాజు స్వామిని కూడా దర్శించుకున్నాము. నైవేద్యము నేను తీసుకొచ్చినటువంటి ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా అమ్మవారికి అక్కడ ఆకు వేసి నైవేద్యం అయితే సమర్పణ చేసి దీపారాధన చేసుకుని దండం పెట్టుకున్నాను. ఈసారి మాత్రం నేను చాలా బాగా, నేను అసలు అనుకోలేదు ఇలా జరుగుతుందని. అందుకే అనుకుంటారు ఏది అనుకోకూడదు అని అనుకుంటారు. చాలా బాగా అయితే జరిగిందండి. మరి నాకైతే నేను ఎప్పుడు ఊహించలేదు ఇంత బాగా చేసుకుంటానని. దర్శనం అయితే చాలా అమ్మవారు ప్రాప్తం కలిగించారు నాకు, అంతే నా చేత చేయించుకున్నారు అని అనుకుంటున్నాను నేనైతే. సో ఇలాగే నేను ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకాలు, చీర, జాకెట్ అన్నీ చూపించుకొని నైవేద్యం తెచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ అమ్మవారికి నివేదన చేసి కోడిని అయితే మొక్కు తీర్చుకున్నామండి. అందరూ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు. అంత ప్రశాంతంగా, అంత అస్సలు ఇబ్బంది ఎక్కడా పడలేదండి. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు, ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఇక్కడైతే వేప చెట్టు కింద కొలువై ఉన్నటువంటి అమ్మవారు పోతిరాజు స్వామిని కూడా భక్తులు బాగా దర్శించుకుంటున్నారు. మనం తెచ్చినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, అన్నము పప్పు అన్నము వండి తీసుకొస్తాం కదా, అవైతే ఇక్కడ ఒక మనం ఉపహారం కింద అయితే అమ్మవారికి పెట్టుకోవచ్చండి. నేనైతే తెచ్చిన ఆ ఫుడ్ ఐటమ్ అంతా కూడా అమ్మవారికి ఇక్కడ ఉపహారం నివేదన చేసి దీపారాధన చేసుకుని చక్కగా అయితే నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. లోపల ఎంత ప్రశాంతంగా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తీసుకొచ్చాను కూడా, అయితే పెడదాము లేకపోతే లేదని అమ్మవారు నా చేత అలా చేపించుకున్నారు. ఇదంతా అమ్మవారి కృపే అనుకుంటున్నాను. ఈ తల్లి దయ వల్ల నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరి మళ్ళీ వచ్చే ఏడాది అమ్మవారి దర్శన భాగ్యం పొందాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చాలామంది సేవ చేస్తున్నారు. సేవ చేస్తు సేవ సేవలో భాగంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కొంతమంది పాలు పంచుకుని దానికి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో సేవనైతే అమ్మవారికి చేస్తున్నారు. చూశారు కదండి అనకాపల్లిలోని అమ్మవారి దర్శనం మాకు ఎలా అయితే జరిగిందో. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.